పుట్టినరోజు సందర్భంగా నందమూరి నటసింహం బాలయ్యకు ఎందరో విషెస్ చెప్పారు. అభిమానులు అమితోత్సాహంతో తమ హీరోను విష్ చేశారు. ఈసారి బాలయ్య తన 101వ సినిమా పైసా వసూల్ షూటింగ్ కోసం పోర్చుగల్లోనే ఉండిపోయారు. అయినప్పటికీ ఫేస్బుక్లో లైవ్లోకి వచ్చి మరీ బాలయ్య ఫ్యాన్స్ ని పలకరించారు. వారిని ఫుల్ ఖుష్ చేశారు. ఫ్యాన్స్ ఈ విధంగా సంతృప్తి పడ్డారు. ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం బాలయ్య పుట్టినరోజు సందర్భంగా పోర్చుగల్ వెళ్లి సంబరాలు చేసుకున్నారు. బాలకృష్ణ భార్య వసుంధర, కూతుళ్ళు Brahmani, Tejaswini, అల్లుళ్ళు నారా లోకేష్, శ్రీభరత్, తనయుడు మోక్షజ్ఞ, మనవడు నారా దేవాంశ్ అందరూ పోర్చుగల్ వెళ్ళినట్టుగా తెలుస్తోంది. వీళ్లంతా బాలయ్య పుట్టినరోజును ప్రత్యేకంగా సెలబ్రేట్ చేశారు. ఇదే సందర్భంలో తండ్రికి ఒక ఖరీదైన కానుకనే ఇచ్చారు Brahmani, తేజస్వినిలు. బెంట్లే కంపెనీకి చెందిన ఒక న్యూ మోడల్ కారును వీళ్లు తండ్రికి బహుమతిగా ఇచ్చారు. ఇది కూతుళ్ళిద్దరి ప్రత్యేక బహుమతిగా తెలుస్తోంది. మరి గిఫ్ట్ ఏదైనా కూతుళ్ల నుంచి అందుకోవడమే ఏ తండ్రికైనా అమితానందాన్ని ఇస్తుంది కదా.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.